ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవి మిత్రులందరికీ అభివందనములతో బ్రహ్మశ్రీ పండర రాధాకృష్ణమూర్తి గారి సూచన మేరకు నేను సమర్పించుతున్న మరో 10 పద్యాలు కృపాసాగరా అనే మకుటంతో. కాశీ పట్టణమందు సన్నుతుల నీకై సేవలంచేయ సర్వేశ, కాశీ పట్టణమందు సన్నుతుల నీకై సేవలంజేయ సర్వేశా, భక్త జనాలి ప్రోచుసును ఉర్విన్గాంచుసున్ సర్వదా శ్రీశైలేశ్వర పూజలందెదెవు వారింపన్ కనన్ లేనివౌ నీ శక్తుల్ మహిమాన్వితమ్ములవి ధ్యానింపన్ కృపాసాగర. 12వ పద్యం. కాశీక్షేత్రమునందు పుణ్యజనులన్ కామ్యార్థ సంసిద్ధి, కాశీక్షేత్రమునందు పుణ్యజనులన్ కామ్యార్థ సంసిద్ధి సర్వేషా కూర్చుదు వంచు నమ్ముదురు, సర్వేషా కూర్చుదు వంచు నమ్ముదురు వారింపంగగారాని ఆ కాశీ ఎంతటిదైన పుణ్యతటమో కాంచంగ నిత్యము ఓ ఈశానా. ఓ కాశీ, ఆ కాశీ ఎంతటిదైన పుణ్యతటమో కాంచంగ నిత్యము ఓ ఈశానా అవకాశమబ్బునట ఓ హృదయా కృపాసాగర. 13వ పద్యం. ద్రాక్షారామ మహేశ్వర కనగనందం మౌను నీ రూపమున్. ద్రాక్షారామ భీమేశ్వర, ద్రాక్షారామ మహేశ్వర కనగనందం మౌను నీ రూపమున్ రక్షింపంగన భక్తులందరిని సల్లాలిత్యమౌ రీతులన్, రక్షింపంగన భక్తులందరిని సల్లాలిత్యమౌ రీతులన్ దక్షత్వముగ గౌతమీతటిని, గోదావరి నది తీరంలో దక్షత్వముగ గౌతమీతటిని సంధానింపగా నుంచి ఏ దీక్షం కైకొని ఉంటివో తెలుపుమా, ఏ దీక్షం కైకొని ఉంటివో తెలుపుమా ధీరా కృపాసాగరా. 14వది. భక్త శ్రేణిని నీ కటాక్షములతో వాత్సల్య దృష్టిం సదా యుక్తిం చూపుదు రక్షసేయగనుచున్ యోగ్యమ్మనౌ రీతులన్, భక్త శ్రేణిని నీ కటాక్షములతో వాత్సల్య దృష్టిం సదా యుక్తిం చూపుచు రక్షసేయగనుచున్ యోగ్యమునౌ రీతులన్ భక్తిన్ నిన్ను సమర్చనల్ సల్పగా వాంఛప్రధానముగా భుక్తిన్ గూర్చెడు నిన్ను కొల్చెదను శంభో ఓ కృపాసాగరా. ఏ రీతి నిన్ను పొందగల్గిరిల నాగేంద్రుండు, నాగమంటే ఏనుగాని గజేంద్రుడు. ఏ రీతి నిన్ను పొందగల్గిరిల నాగేంద్రుండు కాలమ్ము శ్రీకాళహస్తి. ఏ రీతి నిన్ను పొందగల్గిరిల నాగేంద్రుండు కాలమ్ము నిన్నారాధించియు ముక్తిగాంచ. కాలము అంటే నాగుపాము అని. ఏ రీతి నిన్ను పొందగల్గిరిల నాగేంద్రుండు కాలమ్ము నిన్నారాధించియు ముక్తిగాంచగని నీ ఔన్నత్యముందాటుసుం పారీనత్వము చూపి తిన్నడు అటులే భక్తి ప్రధానముగా సారంగా కాళహస్తిలో, శ్రీకాళహస్తిలో అని. ఏ రీతి నిన్ను పొందగల్గిరిల నాగేంద్రుండు కాలమ్ము నిన్ను ఆరాధించియు ముక్తిగాంచగని నీ ఔన్నత్యమున్ చాటుసున్ పారీనత్వము చూపి తిన్నడు అటులే భక్తి ప్రధానముగా సారంగా హర. సారంగుడు అంటే పరమశివుడు అని. సారంగా హర నిన్నెరుంగుదునే ఈశానా కృపాసాగర. పరమేశా నిన్ను నమ్ము భక్తులకు నీ వాల్లభ్యమున్ కూర్చి సత్వరమే ప్రోచెదవంచు పూజలను నిత్యమున్ కనన్ తిన్న నిన్ కరుణా దృష్టిని ప్రోచి ముక్తి నటనీ కల్మిన్ ప్రసాదించి ఉర్వర కీర్తిన్ గణ చేసిన వట కదా. భద్రా భద్రా భద్రుడు అంటే పరమశివుడు అని. భద్రా కృపాసాగర. గిరిజానాథ మహేశ్వర భువిని నత్కీరుండు గర్వముతో. నత్కీరుడు అనే మహాకవి, తమిళ కవి ఒక బ్రాహ్మణ భక్తుని అవమానించితే గిరిజానాథ మహేశ్వర భువిని నత్కీరుండు గర్వముతో నిరతమ్ము నిన్ను భక్తి కొల్చు సుమతి నే మదిన్నమ్ము భూసురునిన్ లక్ష్యము చేయకుండా అతని నచ్చో తూల పుచ్చంగా అవమానపరుస్తే గిరిజానాథ మహేశ్వర భువిని నత్కీరుండు గర్వముతో నిరతమ్మున్ నిన్ను భక్తి కొల్చు సమతిన్ నిరతమ్మున్ నిన్ను భక్తి కొల్చు సుమతిన్ నిన్నే మదిన్నమ్ము భూసురునిన్ లక్ష్యము చేయకుండా అతని నచ్చోతూల పుచ్చంగ నీ కరుణం చూపిది వంట నిండు సభ నీ క్రాంతిన్ కృపాసాగరా. 18. ధరలో దుష్టులు ద్రోహ చింతనలతో ధర్మంబు పోద్రోచి సంబరముల్గాంచగ చూచియున్ సహనమొప్పన్ వారి దౌష్ట్యములన్. ధరలో దుష్టులు ద్రోహ చింతనలతో ధర్మంబు పోద్రోచి సంబరముల్గాంచగ చూచియున్ సహనమొప్పన్ వారి ద్రౌష్ట్యములన్ విరుగంజేయ తలంపు ఎందుకులకు తలంప వెందులకు వారి దౌష్ట్యములన్ విరుగంజేయ తలంప వెందులకు నీవే వారి దుర్మార్గముల్ నిరతమ్మున్ సహింప భావ్యమగునే నిత్యా కృపాసాగరా.
19వది. భావింపందరి కొన్న తక్షణమే నీ వాలభ్యము చూపి సంసేవా భాగ్యము నందజేయుసును నీ శ్రేయస్కర ప్రార్థనల్ ప్రావీణ్యమును సంగు పద్యముల సంభావించు నైపుణ్యమున్ ధీవాంగ్ నైపుని అందజేసితి కదా ధీరా కృపాసాగర. భావింపందరి కొన్న తక్షణమే నీ వాల్లభ్యమున్ చూపి సంసేవా భాగ్యమునందజేయుచును నీ శ్రేయస్కర ప్రార్థనల్ ప్రావీణ్యమును సంగు పద్యముల సంభావించు నైపుణ్యము ధీవాంగ్నైపుని నందజేసిది కదా ధీరా కృపాసాగర. భక్తిని నిన్ను తింపగల్గుటకు నీ భక్తి ప్రధానంపు సార ఉక్తుల్ కూర్చెడు పద్యరత్నముల నిత్య ఉత్సాహ సంరంభియౌ. భక్తిన్ నిన్ను తింపగల్గుటకు నీ భక్తి ప్రధానంపు సార ఉక్తుల్ భక్తి సాధనము అని సార ఉక్తుల్ కూర్చెడు పద్యరత్నముల నిత్య ఉత్సాహ సంరంభ్యౌ. భక్తుండై మను పండరీషు శుభ సద్భావైక సత్సాధనన్ భక్తిన్ నిన్ను దింపగల్గుటకు నీ భక్తి ప్రధానంపు సారోక్తుల్ పూర్చెడు నీ భక్తి ప్రధానంపు సారోక్తుల్ కూర్చెడు పద్యరత్నముల నిత్యోత్సాహ సంరంభియవు. నిత్య ఉత్సాహంతో ఎప్పటికప్పుడు కొత్త అంశాలను ఇస్తూ ఆ కవులకి పండితులకి ప్రేరణ కలిగింపచేస్తూ ఉంటున్నటువంటి బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారిని ప్రస్తావించుతూ భక్తిని నిన్ను తింపగలుగుటకు నీ భక్తి ప్రధానంపు సారోక్తుల్ గూర్చెడు పద్యరత్నముల నిత్యోత్సాహ సంరంభియౌ భక్తుండైమను పండరీషు శుభ సద్భావైక సత్సాధనన్ యుక్తిన్ గూర్చితి నీట్లు పద్యముల యుక్తిన్ గూర్చితి ఇట్లు పద్యముల నీ యోజన్ కృపాసాగర. సర్వం శ్రీ ఉమామహేశ్వర స్వామి చరణారవిందార్పణమస్తు. శుభం భవతు.